నిస్సహాయ కేసీఆర్. తెలంగాణ రాజకీయాల్లో కల్వకుంట్ల కుటుంబం భవిష్యత్తుపై అనేక అనుమానాలు తలెత్తిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్, కవితల మధ్య నెలకొన్న ఆధిపత్య పోరాటం బహిరంగంగా మారింది. తాజాగా కవిత రాసిన లేఖలు లీక్, కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు అన్నా చెల్లెల మధ్య విభేదాలు తీవ్రమయ్యాయి. కవితపై పార్టీ నేతల ఆరోపణలతో ఆమె సీరియస్ అయి స్పందించగా, తాను పార్టీకి దూరమయ్యేలా కుట్ర జరుగుతుందని గట్టిగా వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ లో తనకు రాజకీయ వారసత్వ హక్కుందని ఆమె స్పష్టం చేశారు. కవిత జైల్లో నుంచి వచ్చాక పార్టీ కార్యక్రమాల చోటు లేకుండా పోవడం, తండ్రి కేసీఆర్ నుంచి మద్దతు లేకపోవడం ఆమెకు తీవ్ర అసంతృప్తిని కలిగించాయి. ప్రస్తుతం తెలంగాణ జాగృతి పేరిట ఆమె తనదైన మార్గంలో సాగుతున్నారు. ఇది సొంత పార్టీ ఏర్పాటుకు బీజం కావచ్చని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇదిలా ఉండగా బీఆర్ఎస్ ను బీజేపీతో కలిపే ప్రయత్నాలు జరుగుతున్నాయని కవిత ఆరోపిస్తున్నారు. కేసీఆర్ బీజేపీతో పొత్తు కలిపే దిశగా వెళ్తున్నారన్న విషయంపై కూడా ఆమె అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ పరిణామాలన్నింటిలోనూ కేసీఆర్ మౌనంగా ఉండడం విచిత్రం. గతంలో పెద్ద సమస్యలను మౌనంగా పరిష్కరించిన ఆయన ఇప్పుడు తన కుటుంబ వివాదాలని చక్కదిద్దలేకపోతున్నారు. కవితతో మాట్లాడేందుకు ఇతరులను మధ్యవర్తులుగా పంపిస్తున్నారు. కేటీఆర్ నాయకత్వంపై పార్టీలో పూర్తి నమ్మకం లేకపోయినా కేసీఆర్ కోసం నాయకులు మద్దతిస్తున్నారని విశ్లేషణ. హరీష్ రావు నేతృత్వంపై క్యాడర్ నమ్మకం ఉన్నప్పటికీ ఆయన మాత్రం పార్టీ అంతర్గత వ్యవహారాల నుంచి దూరంగా ఉంటున్నారు. బీఆర్ఎస్ భవిష్యత్తుపై ముసుగు పడుతోందని, పార్టీలో చీలికలు వస్తే ఏ ముక్కుకైనా మనుగడ కష్టమేనని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. మొత్తంగా చూస్తే కుటుంబ రాజకీయాల్లో కేసీఆర్ నిస్సహాయకుడిగా మారిపోయినట్లు తాజా పరిణామాలు చెబుతున్నాయి.